హలో,
చెప్పండి.
రాములు గారేనా సార్ మాట్లాడేది?
అవును.
మీకు మోడీ పైసలు పడుతున్నాయి సార్ బ్యాంక్లో?
మోడీ పైసలా?
అవును సార్.
మోడీ అంటే
సార్ కిసాన్ సమ్మాన్ నిధి కింద సార్ మోడీ పైసలు రెండు వేలు సార్.
అవి మోడీ పైసలు కావమ్మా. మోడీ పై కేంద్ర ప్రభుత్వాన్ని పథకాన్ని పైసలు పడుతున్నాయని అలా.
మరి ఎవరివి సార్?
మోడీ అంటే మోడీ ఇంట్లోకెళ్ళి తెచ్చిస్తున్నా మాకేమన్నా?
ఓకే సార్, కిసాన్ సమ్మాన్ నిధి కింద మీ కుటుంబానికి బ్యాంక్లో డబ్బులు అందుతుందా సార్?
అందుతున్నాయమ్మా.
ఓకే సార్, మీలాంటి పదకొండు కోట్ల మందికి పైగా ఈ ప్రయోజనాలు పొందుతున్నారు సార్. రాబోయే లోక్సభ ఎన్నికల్లో bjpకి మద్దతు ఇస్తారా సార్?
ఓటేసి మద్దతు ఇవ్వాలన్నా bjpకి.
మీరు ఓటు వేయాలనుకుంటున్నారా సార్ లేదా సార్ చెప్పండి సార్.
ఇది ఇప్పుడు నేను చెప్తే నీకు ఏం ఉపయోగం?
ఇది ఒక సర్వే సార్.
సర్వేనా?
అవును సార్.
అంటే మోడీ గెలుస్తాడా లేదా అనేది మీరు తెలుసుకొని వాళ్ళకి చెప్పాలనా మళ్ళీ రిటర్న్?
లేదు సార్, మీకు డబ్బు అందుతుందా లేదా, మీరు మద్దతు ఇస్తారా లేదా, అది సర్వే సార్.
ఆహా. మేము మద్దతు ఇవ్వము, ఓటు వేయము, రెండు వేయము. మేము మోడీకి ఫోన్ చేసి చెప్పు మళ్ళీ.
Okay sir.